ఫౌండర్స్ అందరికీ శుభ సాయంత్రం. మరి గత రాత్రి జరిగిన మీటింగ్లో మనం అనుకున్న దాని గురించి యాస్ గారు ఏం మాట్లాడలేదని చాలామంది నిరాశ పడుతున్నారు. దయచేసి మీరేమీ కంగారు పడవద్దండి. మరి దేవుని ఆశీర్వాదం బట్టి, గొప్ప రాబోయే సమాచారాన్ని బట్టి, మరి రాబోయే రెండు రోజుల్లో పూర్తి సమాచారం మనకు బ్యాక్ ఆఫీస్లో మరి పాపప్ మెసేజ్ ద్వారా లేదా ఓ న్యూస్ ద్వారా మరి విషయాలు వస్తాయి. ఓపిక పట్టండి. ఉదయం నుంచి చాలామంది అయితే మరి కాల్ చేస్తూ ఉన్నారు. ఏదంటే రాత్రి మీటింగ్లో సార్ ఏం చెప్పలేదు కదా, సార్ మీటింగులో ఎక్కువ మా చెప్పలేదు, ఎక్కువ వివరించలేదు కదా. దయచేసి అర్థం చేసుకోవాలండి. సారు మీటింగ్లో మనకు ఇరవై ఎనిమిది నిమిషాలు మాత్రమే వివరించడం జరిగింది. అందులో కూడా మన కోసం చెప్పాడు ముందుగానే, బోరింగ్ సబ్జెక్ట్ ఉంటుంది ఈరోజు, నేను ఎస్ఈసి కేస్ మరి క్లియర్ అయ్యిందనే దానిపైన మాట్లాడుతున్నాను, ఇంకా ముఖ్యమైన సమాచారం చెప్పే వేదిక ఇది కాదు అని. అదేవిధంగా మన ఇరవై ఎనిమిది నిమిషాలతో పాటు తర్వాత ఎల్సీ లీడర్ల ప్యానల్కు సంబంధించి కొంచెం డిస్కషన్ చేశారు. అది మనకు అవైలబిలిటీ లేదన్నమాట, అంతే. కాబట్టి ఇంత తక్కువ సమాచారంలో సారు మనకు వచ్చి చేశాడంటే అది సంథింగ్ కోర్టుకి ఏదో సబ్మిట్ చేయాల్సిన వీడియో కోసం అవ్వచ్చు. మనం ముందే నిరాశ పడాల్సిన అవసరం లేదు. ఆయన చెప్పారు ఎస్ఈసి సమస్య పూర్తిగా ముగిసింది కాబట్టి ఇప్పుడు కంపెనీ ముందుకు సాగవచ్చు అని. దాన్ని బట్టి మనం క్లియర్గా అర్థం చేసుకోవాల్సింది, ఆయన తన డ్రీమ్స్కు కట్టుబడి ఉన్నాడు. త్వరలోనే బ్యాక్ ఆఫీస్లో మరికొన్ని వార్తలు అప్డేట్స్ రూపంలో ఇస్తానని మనకు వాగ్దానం చేయడం జరిగింది. అందుకే మీరు మీటింగ్కి వచ్చే ముందే దయచేసి ఓఎస్ ఎప్పుడు వస్తుందా, ఆపిల్స్ ఎప్పుడు వస్తాయా అని మైండ్లో పెట్టుకొని రాకండి. పరిస్థితిని బట్టి మరి కంపెనీ సీఓ గారు మరి ఎంత ప్రశాంతంగా ఉన్నారు, మరి ఎలా ముందుకు పోతున్నాడు అనే దానిపైన మాత్రమే మీరు ఆలోచన చేస్తే మీకు ఎలాంటి సందేహాలు రావు, ఎలాంటి డిసప్పాయింట్ అవ్వరు. ఖచ్చితంగా మనం రాబోయే రెండు మూడు రోజుల్లో కొత్త సైట్ విషయాలు తెలుసుకోబోతున్నాం, కొత్త సైట్లోకి వెళ్ళబోతున్నాం. కాబట్టి గొప్ప కార్యం ఏదో ఖచ్చితంగా ఆగస్టు నెలలో జరగబోతుంది. మరి దేవుని మీద నమ్మకం ఉంచండి, తప్పకుండా సక్సెస్ అవ్వగలము. ఇక్కడ ఓఎస్ ఎప్పుడు ఎప్పుడా యాపిల్స్ ఎప్పుడా అని తొందరపడే వాళ్ళు దయచేసి కొన్ని విషయాలు అర్థం చేసుకోండి, తర్వాత ఆలోచించండి అవి జరుగుతాయా లేదా, అవి వస్తాయా లేదా అని. మరి అందులో ముఖ్యమైన విషయాలు, మనందరం ఆశీర్వదించబడిన ఫౌండర్షిప్ అనే కుటుంబం రూపంలో ఉన్నాము. మనకు రియల్ లీడర్, మరి నిజాయితీపరుడైన లీడర్, మరి సమగ్రంగా ఆలోచించే లీడర్, మన జీవితాలను మార్చబోయే లీడర్ మనకు ఉన్నారు, అది గుర్తుపెట్టుకోండి. యాసరు ఎస్ఈ ఎస్ఈసితో మరి అడ్జస్ట్మెంట్ చేసుకొని నాలుగు మిలియన్ డాలర్స్ చెల్లించి మరి కేసును క్లియర్ చేయడం జరిగింది. కానీ ఆలోచించండి, ఎస్ఈసి కేసు అనేది ఇప్పటి వరకు చాలా కంపెనీలను ఎక్కడ స్థిరపడనీయకుండా చేసింది. మరి అంత పవర్ఫుల్ కేసు అన్నమాట. మరి యాష్ గారు ఇక్కడ మరి చాలా చాకచక్యంగా మరి ఎంతోమంది సహకారంతో రెండు సంవత్సరాల లోపే మరి క్లియర్ చేశాడంటే క్లియర్గా ఇది కంపెనీ విజయం, ఫౌండర్స్ విజయం అని మనం చెప్పచ్చు. నేటి క్రి క్రిప్టో ప్రపంచంలో ఎస్ఈసి తీవ్రంగా పోరాడడం అనేది చూస్తూనే ఉన్నాం మనం. అయితే ఇక్కడ తొలిసారిగా విత్ ఇన్ షార్ట్ టైంలో దాన్ని మూసివేసింది ఆన్పాసివ్ అనే ఒక కంపెనీ. మరి అంటేనే మనం అక్కడే సగం గెలిచామని అర్థం చేసుకోవచ్చు. మరి ఇవన్నీ విషయాలు ఆలోచిస్తే సారు నైట్ వచ్చి క్లియర్ కట్గా మరి ఇంత బలంగా కేసు తప్పుకున్నాము, ముందుకెళ్ళబోతున్నాము అనే విధంలో చెప్పాడంటే దాని అర్థం ముందు మార్గం ఇప్పుడు స్పష్టంగా ఉంది, మన దృష్టి అంతా సజీవంగా ఉంది, మన భవిష్యత్ ఎక్కడ ఆపలేనిదని క్లియర్గా ప్లబ్ పబ్లిక్ ప్లాట్ఫామ్లో యూట్యూబ్లో అందరికీ చెప్పడం జరిగింది. అంటే మీరు ఒక్కసారి ఆలోచించండి, లాస్ట్ టైము కొన్ని ఛానల్స్ ద్వారా కానీ, కొన్ని న్యూస్ ఛానల్ ద్వారా కానీ, ముఖ్యంగా మన ఉద్యోగులు అప్పుడు ప్లకార్డ్ పట్టుకొని మాకు జీతాలు ఇవ్వలేదని అంటే సోషల్ మీడియాలో యాష్ గారి పైన కంపెనీ పైన చాలా కొంచెం నెగిటివ్ న్యూస్ రావడం జరిగింది. మరి అవన్నీ ఇప్పుడు తప్పుకోవాలంటే ఖచ్చితంగా అక్కడ సారు ఇవన్నీ మేము ఎలాంటి మోసాలు చేయలేదు, చాలా పాజిటివ్గా ముందుకెళ్తామని అందరికి ఇండికేషన్స్ ఇచ్చారు. సో కంపెనీ తరపున యాష్ గారి తరపున ఎక్కడ లోపం లేదు, నెగిటివ్ లేదు, అందుకే ఎస్ఈసి కేసు పూర్తిగా మరి క్లియర్ అయింది, ఇక ముందుకు వెళ్ళిపోతున్నాం అని ప్రపంచానికి తెలియజేశాడు. అది ఈ మూమెంట్లో అవసరం. ఇక్కడ యాష్ గారి టార్గెట్ కేవలం ఫౌండర్స్కు డబ్బులు ఇవ్వడమే కాదు, గుర్తుపెట్టుకోండి. చాలామంది క్వశ్చన్ వేసేవాళ్ళు, నిన్న మీటింగ్లో ఏం చెప్పలేదనే వాళ్ళు ఇది అర్థం చేసుకోవాలని నా మనవి.
కాబట్టి ఇలాంటి గొప్ప దానిలో మనం భాగం. వాస్తవంగా నేటి బిజినెస్ కంపెనీలు అంటే కేవలం వ్యాపారాన్నే చూస్తున్నాయి. కానీ తొలిసారిగా విశ్వాసం, ప్రేమ, మరి అంతర్దృష్టితో నడిపించబడిన ఉద్యమం అనేది మన కంపెనీ. కాబట్టి మనందరం మరి కలిసి లేసాము, కలిసి గెలవబోతున్నాము, కలిసి ప్రకాశించబోతున్నాం. ముఖ్యంగా ఈ ప్రయాణాన్ని మన సీఓ గారితో మనం పంచుకోవడం, ఆయనతో పాటు అడుగులేయడం, ఆయనతో పాటు భాగస్వామ్యులు అవ్వడం, నిజంగా ఇది చెప్పలేని అనుభూతి, చెప్ప అసలు ఎవరికి దొరకని అదృష్టం అన్నమాట. కాబట్టి ఫైనల్గా భవిష్యత్తు మనది, మనందరం కలిసి ముందుకు సాగుదాం అనే వేలో జరిగిన రాత్రి ఆయన వెబినార్ క్లియర్గా నిజంగా పాజిటివ్గా ఆలోచించే వాళ్ళకి ఇదొక అద్భుతం అని చెప్పచ్చు. కాబట్టి మ్యాక్సిమం మరి వచ్చే వారంలోనే మంచి న్యూస్తో ముందుకెళ్ళబోతున్నామని తెలియజేస్తూ, founders, we are in it to win it. జై ఆన్ ప్యాసివ్, జై ఆష్ ముఫరే సార్, జై భారత్.